హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మిర్యాలగూడ మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి మంగళవారం ప్లస్ శనివారం రెండు రోజులు జరుగుతుంది. తెలంగాణ నల్గొండ జిల్లా మిర్యాలగూడ మార్కెట్ మార్నింగ్ నాలుగు గంటల నుంచి ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ వరకు జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మార్కెట్కి రావచ్చు. ఇక్కడ చాలా పెద్ద సంత అండి ఇది, రెండు రాష్ట్రాలలోకి వెళ్ళే పెద్ద సంత. ఈ వీడియోలో వచ్చేసి మేకపోతులు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం చూడండి. చాలా ఎక్కువగా మటుకి ఈ చిన్న సైజులు వచ్చాయండి, చిన్న సైజులో ఎక్కువగా వచ్చాయి. పెద్ద
ఆయన మీరే మధ్యగా అమ్మేది అవి కూడా
అమ్మారా అయ్యి? మీరేనా అమ్మింది?
ఏంటి మీది?
ఈ సైజులు ఎక్కువగా ఉంటే చాలా ఎక్కువ శాతం ఈ సైజులే వచ్చాయి. పెద్దవి తక్కువ, ఒక రెండు నాలుగు కట్టలు ఐదు కట్టలు వచ్చాయి. అవి కూడా చూపిస్తాను. ఇవి మీయేనా? ఎడిపోయారు? ఇక్కడ వీటి కాడ ఎవరు లేరు. వెయ్యి బుడ్డ పిల్లలే. ఎంత రేటు చెప్పారు? ఆ
పదకొండున్నర జ్యోతులు
ఇయే ఉన్నాయా? ఇయే తెచ్చారా? అమ్మారా ఆల్రెడీ? అయ్యి ఇయ్యి ఏందయ్యి అయిపోయినాయా?
ఒక్కొక్కటి అడుగుతున్నారు.
ఒక్కొక్కటే అడుగుతున్నారు విడిగా. ఇప్పుడు ఇవి అయితే ఏ రేటు చెప్పినా?
పదకొండున్నర చెప్తున్నాం. వాళ్ళు ఆరు ఐదు వేలు ఆరు వేలు అడిగారు.
నువ్వు జత పదకొండు వేలు చెప్తే వాళ్ళు జత ఎంత అడిగారు?
ఐదు వేలు.
ఐదు వేలకి అడిగారు. ఓకే, జత పదకొండు వేలు చెప్తే జత ఐదు వేలకి ఇవి అడిగారంట. ఇవేమో ఒకటి రెండు ఎక్కువగా అడుగుతున్నారు, కట్ట కట్ట అయితే ఎవరు అడగట్లేదండి.
అంతేంగారా? యా ముప్పై
ఈ ముప్పై ఇప్పుడు వాళ్ళు తీసుకున్నారా?
రెండు
రెండు కొన్నారా? ఈ ముప్పై ఉన్నాయా? ఎంత రేటు చెప్తున్నారు?
యా పద్నాలుగున్నర చెప్తుంది.
జత పద్నాలుగు వేల ఐదు వందలు. వాళ్ళు ఎంత కొన్నారా రెండు?
వాళ్ళ పద్నాలుగు వేల ఐదు వందలు.
పద్నాలుగు వేల ఐదు వందలు. ఏం చెప్పడమే పద్నాలుగు వేల ఐదు వందలు అంట, ఇంకా తగ్గుతాయి రేటు. జత పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరాలు ఉంటాయి. ఈ సైజులో ఎక్కువ, అక్కడ కూడా ఇదే సైజులో. ఇందులో పోతులు మరకలు కలిపి ఉన్నట్టుంది. పోతులు మరకలు కలిపి ఉన్నాయా?
అచ్చం మరకలేనండి.
అచ్చం మరకలు మరకలేనా? అచ్చం మరకలే ఉన్నాయంట. పోతు కూడా ఉందిగా, అది ఒక్కదాన్ని చూసి నేను రెండు కలిపి ఉన్నాయేమో అనుకున్నా. ఒకటే ఉన్నా. ఎన్ని తీసుకొచ్చారండి మొత్తం?
ముప్పై ఐదు వేసుకుంటున్నాను.
అమ్మారా పిల్లలు ఏమన్నా ఇప్పుడు?
పిల్లలు పోరు పిల్లలు అమ్మినాము, మరక పిల్లలు ఇవన్నీ.
పోతు పిల్లల వరకు అమ్మేశారంట. మరక పిల్లలు మిగిలినాయి. ఇంకా ఒక్క పోతు పిల్ల మిగిలింది. ఎంత చెప్తున్నారండి జత?
పదివేలు చూస్తుంటే ఏడున్నర కడుగుతున్నారండి.
జత పదివేలు చెప్తే ఏడు వేల ఐదు వందలు. వీటితో కలిపా మొత్తం దీంతో కూడా కలిపి జత పదివేలు చెప్తే ఏడు వేల ఐదు వందలకి అడిగారు అడగడం. సైజు చిన్న సైజులే, పొలం పోయే పిల్లలు, మరి ఇంటికాడ ఉండే కాదు. కానీ తల్లిపాలు అయితే మానలేదు. ఇటు పక్క ఒక పెద్ద కట్ట ఉందండి, కొంచెం పెద్ద సైజులు.
ఎనిమిది వేలు.
ఎన్ని ఉంటాయి ఇవి? నలభై తెచ్చారా? ఎంత చెప్తున్నారు జత?
పదిహేడు వేలు.
జత పదిహేడు వేలు. ఇందాక అడిగారు, ఎంత అడిగారు?
పదిహేనున్నర.
పదిహేనున్నర. నలభై పోతులు ఉన్నాయంట. జత పదిహేడు వేల ఐదు వందలు చెప్తే పదిహేను వేలకు అడిగారంట అడగడం. నలభై ఈ సైజు. ఇక్కడ వచ్చేసి ఈ కట్ట బేరం జరుగుతుంది. ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని ఉన్నాయి అనేది వాళ్ళు అడుగుతున్నారు. ఎన్ని ఉన్నాయి ఇవి?
పంతొమ్మిది.
పంతొమ్మిదా? ఎంత చెప్పారు రేటు వాళ్ళకి?
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు. ఇరవై రెండు వేలు చెప్తున్నారంట చెప్పడం జత రేటు. వాళ్ళు ఎంత అడిగారు? పదహారుకి అడిగారు. వాళ్ళు ఎంత చెప్పారు రేటు?
బాగానే చెప్తారు.
ఇరవై రెండు. ఇరవై రెండు వేలు చెప్తే పదహారు వేలకి అడిగారంట అడగడం. ఇంకా వచ్చేసి ఇంకో బుడ్డ పిల్లలు ఎక్కువ ఉన్నాయండి. చిన్న సైజు పిల్లలు ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. ఇవి ఎంత రేటు చెప్తున్నారు ఒక్కొక్కటి?
ఒక్కొక్కట ఒక్కొక్కటి ఐదున్నర ఆరు వేలు అమ్మ.
ఆరు వేలు ఒక్కొక్కటి, ఐదు వేలున్నర ఆరు వేలు అంటే జత పన్నెండు వేలు పడుతుంది. పదకొండు వేలు పన్నెండు వేలు చెప్తున్నారు చెప్పడం. రేట్ వచ్చేసి ఒకటి రెండు కాకుండా పెద్ద మేకపోతులు అంటే ఎక్కువ కట్ట ఏదైనా ఉందేమో చూద్దామని ఎతుకుతున్నా. ఇక్కడ ఇక్కడ ఒకటి కనిపించింది.
ఎన్ని పిల్లలైనా ప్రాణాలు పట్టుకుని నడుస్తుంది, ఐదు సంవత్సరాలు పట్టుకొని.
మూడు మూడు ఎనిమిది మేకపోతులు ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. ఏ రేట్లు చెప్తున్నావు ఇవి?
ఇరవై ఐదుతో చెప్పిన
జత ఇరవై ఐదు.
జత ఇరవై ఐదు.
ఇవి వచ్చేసి జత ఇరవై ఐదు వేలు చెప్పారంట. అన్నీ ఒకటి సమంగా లేవు. ఈ చివర పెద్దగా ఉంది కదా, మళ్ళీ మధ్యలో అన్నీ కొంచెం డౌన్ ఉన్నాయి, చిన్న సైజు ఉన్నాయి. జత ఇరవై ఐదు వేలు చెప్పారు. ఇదిగో ఇక్కడ ఇక్కడ ఒక పెద్ద కట్ట కొన్నారా? అయిపోయిందా?
ఏ
కొనలేదంట, అంతా ఉంటుంది. ఈ ఏ రేట్ చెప్తున్నారు అనేది ఒకసారి అనుకున్నా. నిజంగా అయిపోయినాయి.
నిజంగానే
వాళ్ళ చేతిలో ఆడుతుంటే ఇందాక నుంచి ఇవి సేల్స్ జరిగిపోయినాయి అంటండి. ఈ కట్ట వచ్చేసి ఎంత చెప్పారు?
ఇరవై వేలు
ఇరవై జత ఇరవై ఐదు చెప్తున్నారు.
జత ఇరవై ఐదు
మీరు చెప్పి ఇరవై వేలకు అమ్మారు.
ఇరవై వేలు కమ్మినాం.
మీరు చెప్పింది ఎంత?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు.
ఎంత? రెండు పోతులా ఒకట?
ఇవి సేల్స్ జరగలేదు, వాళ్ళు అబద్ధం చెప్తున్నారండి.
ఎన్ని కొంటావు నువ్వు?
ఇవి అమ్మ అమ్మలేదండి, అంతా ఉట్టిగా వాళ్ళు ఊరికనే చెప్తున్నారు. రేటు చెప్పడం ఇష్టం లేక అమ్మేసిన జత ఇరవైకి అని. ఆ సైజులో ఎవరన్నా ఇరవై వేలకి ఇస్తారా? నేను నమ్మను, అందుకనే నేను ఊరుకోను. ఒక్క కట్ట కూడా అమ్మిన మేకపోతులు అమ్మిన చూద్దామంటే ఏమీ కనిపించట్లేదు. ఇంక ఇక్కడ ఉన్నాయి పోతులు.
మక్కలు కావాలా పోతులు?
పోతులే కానీ మొత్తం పోతులే.
మొత్తం పోతులే.
ఎన్ని ఉంటాయి?
పదిహేను ఉంటాయి.
ఏ రేట్ చెప్తున్నారు?
పద్నాలుగు చెప్తున్నా.
జత పద్నాలుగు వేలు. అమ్మినవా ఏమైనా?
ఏం అమ్మలే.
ఏమి అమ్మలే, ఏం అమ్మలే. జత పద్నాలుగు వేలు చెప్తున్నారు. ఇవి వచ్చేసి చెప్పడం మొత్తం పోతులే. అదన్నారు. సేల్స్ జరిగినాయి అయితే ఏమి కనిపించట్లే, అన్నీ చాలా ఉన్నాయి. మేకపోతులు అయితే చాలా ఆగిపోయినాయి ఉన్నాయి.
పిల్లవ ఇటాను.
ఇక్కడ ఒక రెండు మేకపోతులు సేల్స్ జరుగుతున్నట్టు, కుదరలే, ఆగిపోయింది.
ఏందన్నా కావాలన్నా?
ఇప్పుడు ఎంత చెప్తున్నా? పద్నాలుగు వేలు. ఇందాక వాళ్ళు రెండు అడిగారుగా, ఎంతకు అడిగారు? ఈ జత పద్నాలుగు వేలు చెప్తే పన్నెండు వేలకు అడిగారంట అడగడం. ఇందాక ఈ కట్టకాడ ఎవరు మనుషులు లేరని చెప్పా కదా, ఇప్పుడు వచ్చినట్టున్నారు.
పట్టుకొని.
ఎంత చెప్పినవి?
పదిన్నర.
జత పదివేల ఐదు వందలా? ఏమైంది వాళ్ళు వెళ్ళిపోయారు అడక్కోకుండా? అసలు అడిగారా? చిన్నయ్య అని అడిగా, బాగా చిన్నపిల్లలు అంటే అడక్కోకుండా వెళ్ళిపోయారు. ఎక్కువగా ఈ సైజులే వచ్చాయి చెప్పాను కదా. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.